నమస్తే, welcome to Rocket News. ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్లో ఉద్రిక్త పరిస్థితుల నడుమ పోలింగ్ అయితే పూర్తయింది. మరి పోలింగ్ అయిపోయిన తర్వాత కూడా దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. మరి పోలింగ్ అయిపోయిన తర్వాత దాడులు కొనసాగటాన్ని ఎలా చూడొచ్చు? అలాగే ఈ దాడులపై వివరణ కోరుతూ ఇప్పటికే కేంద్ర ఎన్నికల కమిషన్ రాష్ట్ర సీఎస్ని అలాగే డీజీపీని కూడా వివరణ అడిగిన నేపథ్యంలో మరి నిన్న దీనిపై కొన్ని చర్యలు కూడా తీసుకుంది. అలాగే కొంతమంది అధికారులపై వేటు కూడా పడినట్టు తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో అసలు ఈ దాడులు ఆగకపోవడానికి కారణం ఏంటి? మరి కేంద్ర ఎన్నికల కమిషన్ ఎలాంటి చర్యలు తీసుకుంది? మరి ముందు ముందు ఈవీఎంల భద్రతపై ఎలాంటి చర్యలు తీసుకోబోతోంది? ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఎట్టకేలకు ఎన్నికలు అయితే పూర్తయిపోయినాయి. కానీ ఎన్నికల టైంలో గొడవలు జరగడం చూసాం, లేదు అంటే కౌంటింగ్ రోజు గొడవలు జరగడం చూసాం. కానీ ఎన్నికల తర్వాత కూడా ఆ దాడులు కొనసాగటాన్ని, సో దీనిపై డీజీపీ కానీ సీఎస్ కానీ ఎలాంటి యాక్షన్ తీసుకోకపోవడాన్ని కూడా ఎలా చూడొచ్చు అంటారు? అసలు ఈ దాడులు ఎందుకు కంటిన్యూ అయినాయి అంటారు?
ఇది మొత్తం పోలీసు వ్యవస్థ విఫలం అయింది అనటానికి నిదర్శన. మనం ఐదు సంవత్సరాలుగా మనం చూస్తూ ఉన్నాం, పోలీసు వ్యవస్థ మీద అజమాయిషి పోయింది. అంటే ఇది చాలా సెన్సిటివ్ పాయింట్, నేను ఇప్పుడు మీకు చెప్ప చెప్పబోతున్న పాయింట్. పోలీసు వ్యవస్థ మీద కంట్రోల్ పోవటం అంటే ఏంటి అంటే, కట్టడి అనేది ఒకటి ఉంటుంది పోలీస్ వ్యవస్థకి. అంటే నైతికంగా వాళ్ళందరూ వాళ్ళందరికీ కూడా ఒక బాండేజ్ ఉంటుంది. అంటే నైతిక విలువలు, అది తప్పు చేసిన వాడిని హయ్యర్ అప్స్ పట్టుకొని శిక్షిస్తారు అన్న ఒక భయము, వీటన్నిటినీ కలిపి ఒక పోలీసు వ్యవస్థలో ఇన్హరెంట్గా కొన్ని క్వాలిటీస్ ఉంటాయి. అందుకనే మీరు చూస్తే ఎవరన్నా ఒక ఒక పోలీస్ ఆఫీసరు ఎవరన్నా, ఉదాహరణగా ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ అనుకోండి, ఎవరి మీదన్నా ఒక దొంగ కేసు బుక్ చేయాలన్నా, లేదు ఎవరి దగ్గరన్నా ఒక ప్రైవేట్ ఇష్యూ సెటిల్ చేయటానికి డబ్బులు తీసుకోవాలన్నా చాలా భయపడే పరిస్థితి ఉంటుంది. అట్లా ఎవరన్నా తీసుకున్నా కానీ పట్టుబడిపోతారు. అంటే ఒకళ్ళిద్దరు తప్పించుకున్నా కానీ ఎక్కువ మంది తప్పించుకోలేరు. ఇటువంటి వ్యవస్థ ఉంటుంది పోలీసింగ్లో. దీన్నే పోలీసింగ్ అంటారు. ఇది పోలీసు వ్యవస్థ. ఆంధ్రప్రదేశ్లో ఐదు సంవత్సరాల నుంచి ఏం జరిగింది అంటే, అంటే ఇప్పటి వరకు ఎట్లా పనిచేసింది పోలీసు వ్యవస్థ, ఇప్పటి వరకు పోలీసు వ్యవస్థ ఎట్లా పనిచేసిందని చెప్పాను. ఈ ఐదు సంవత్సరాల్లో ఎట్లా పనిచేసిందో చెప్తాను. ఈ ఐదు సంవత్సరాల్లో ఎట్లా పనిచేసింది అంటే, వాడెవడో ఒక ఎస్ఐ ఉంటాడు, ఎమ్మెల్యే రికమెండేషన్ తోటి వాడిని పెట్టుకుంటాడు. అక్కడ ఏ మాత్రం ఏ కార్యకలాపాలు జరిగినా వాడు ఎమ్మెల్యేని అడిగి డెసిషన్ తీసుకునేవాడు. యాక్చువల్గా ఎస్ఐ ఎవరిని అడిగి డెసిషన్ తీసుకోవాలి? సిఐని అడిగి డెసిషన్ తీసుకోవాలి. సిఐ ఎవరిని అడిగి డెసిషన్ తీసుకోవాలి? డిఎస్పిని అడిగి డెసిషన్ తీసుకోవాలి. డిఎస్పి ఎస్పీని అడిగి డెసిషన్ తీసుకోవాలి. కానీ ఐదు సంవత్సరాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హయాంలో జరిగింది ఏంటి అంటే, ఈ ఎస్ఐ సిఐని కాకుండా ఎమ్మెల్యేని అడిగి డెసిషన్ తీసుకోవటం మొదలుపెట్టాడు. దీన్ని అలవాటు చేశారు. తర్వాత ఏదన్నా ముఖ్యమైన కేసు ఏదన్నా జరిగితే సజ్జల రామకృష్ణారెడ్డి లేకపోతే వేరే వాళ్ళు ఎవరో ఫోన్ చేసి వీళ్ళ మీద కేసు పెట్టు అంటే పెట్టేవాళ్ళు, వీళ్ళ మీద కేసు పెట్టద్దు అంటే పెట్టేవాళ్ళు కాదు. ఇది జరిగింది. ఇది జరిగేటప్పటికి ఏమైంది, పోలీసుల్లో ఆ నైతిక కట్టుబాటు అనేది విచ్ఛిన్నమైపోయింది. విచ్ఛిన్నం అయిపోయి ఎవరికి వాళ్ళు స్వతంత్రంగా వ్యవహరించడం మొదలుపెట్టారు. అంటే సిఐకి ఎస్ఐల మీద కంట్రోల్ లేదు, డిఎస్పికి సిఐల మీద కంట్రోల్ లేదు, డిఎస్పీల మీద ఎస్పీలకు కంట్రోల్ లేదు. ఈ తరహా పోలీసు వ్యవస్థ విచ్ఛిన్నం అయిపోవటానికి ప్రధాన కారణం వైసీపీలో ఉన్న ఈ యాక్టివిస్టులు, వైసీపీ యాక్టివిస్టులు పోలీసుల్ని తమ గుప్పిట్లో పెట్టుకోవడానికి చేసిన ప్రయత్నం. దీనివల్ల ఏమైపోయింది అంటే పోలీసులందరూ కూడా ఎవరికి వాళ్ళు స్వతంత్ర యూనిట్లు అయిపోయినాయి. ఆ ఎమ్మెల్యే చెబితే పనిచేయటం, ఎమ్మెల్యే చెప్పకపోతే పని చేయకపోవటం. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఈ పోలింగ్ అయిపోయింది కదా, పోలింగ్ అయిపోయిన తర్వాత కేంద్ర ఎన్నికల సంఘం చీఫ్ సెక్రటరీని డీజీపీని పిలిచి అక్షింతలు వేసింది. అక్షింతలు అంటే తెలుసు కదా, అక్షింతలు వేసింది. అక్షింతలు వేసిన తర్వాత అక్కడి నుంచి వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, అరే ఏదైనా చేయండి రా బాబు, తొందరగా చేయండి అంటే, ఇదే ఎస్ఐ, ఇదే కానిస్టేబుల్, ఇదే పోలీసు వ్యవస్థ మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి అనే గ్రామంలో వెళ్ళి పట్టుకొని నాటు బాంబులు, గాజు సీసాల్లో ఇవన్నీ వేసిన పెట్రోల్ బాంబులు ఇవన్నీ స్వాధీనం చేసుకుంది. మీకు నేను మీకు ఈ ఐదు సంవత్సరాల్లో ఏం జరిగిందో చెప్పాను, అసలు పోలీసు వ్యవస్థ ఎలా ఉండాలో చెప్పాను, ఇప్పుడు ఏం జరిగిందో చెప్పాను. పిన్నెల్లి గ్రామం, నేను గ్రామంతో పేరుతో సహా మీకు చెప్తున్నా. అదే ఎస్ఐ మరి ఇన్ని రోజులు ఆ బాంబుల్ని ఎందుకు పట్టుకోలేదు, ఆ మారణాయుధాలని ఎందుకు స్వాధీనం చేసుకోలేదు, అక్కడున్న ఆ ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ని ఎందుకు కనుగొనలేదు? ఇప్పుడు నేను చెప్పింది మొత్తం మీకు కేస్ స్టడీగా. ఇప్పుడు నేనేదో పొలిటికల్ ఎలిగేషన్స్ చేయలేదు, నేను ఒక జర్నలిస్ట్గా ఒక కేస్ స్టడీ మీ ముందర ఉంచాను. పిన్నెల్లి గ్రామంలో అవి ఉన్నట్టు నీకెట తెలుసు? అదే ఎస్ఐ, ఎస్ఐని మార్చలేదు సుమా. అదే ఎస్ఐ ఒక ఇద్దరు ఎస్ఐలు అక్కడికి వెళ్ళి పట్టుకున్నారు. ఎట్లా పట్టుకున్నారు అంటే, ఈ పోలీసు వ్యవస్థకి ఈ మొత్తం టోటల్ సమాజంలో ఎక్కడెక్కడ ఏమి జరుగుతున్నది అనే ఇన్ఫర్మేషన్ ఉన్నది. కానీ వాళ్ళు స్థానిక వైసీపీ ఎమ్మెల్యే మనుషులు కాబట్టి యాక్షన్ తీసుకోలేదు. అందుకనే రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి ఇంత దయనీయంగా తయారైంది. పోలీసు వ్యవస్థ అచేతనంగా మారింది.
పోలీసు వ్యవస్థ మీద సామాన్య ప్రజలకి నమ్మకం పోయిన కారణం ఇది. వాళ్ళు ఆ మారణాయుధాలన్నీ చేసుకొని ఎస్పీని పిలిచి సార్ ఇవి పట్టుకున్నామని చెప్తే పల్నాడు జిల్లా ఎస్పీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పాడు, మేము ఇవన్నీ పట్టుకున్నాం. ఎప్పుడు పట్టుకోవాలి? ఎన్నికలకు ముందు పట్టుకోవాలి. ఎన్నికల తర్వాత కేంద్ర ఎన్నికల సంఘం పిలిచి అక్షింతలు వేసిన తర్వాత అక్కడి నుంచి ఏదో ఒకటి చేయండి రా బాబు అని బతిలాడుకుంటే అప్పుడు పట్టుకుంటున్నారు. ఇదే తరహాలో మీకు చంద్రగిరి నియోజకవర్గంలో పులివర్తి నాని తెలుగుదేశం క్యాండిడేట్ మీద సుత్తి అమ్మ, ఇంత సుత్తి అంటే చిన్నది, పెద్ద బండరాళ్ళు పగలగొట్టేది ఉంటుంది, దాన్ని బట్టి దాడి చేశారమ్మ. అతను గన్మెన్ రివాల్వర్ ఓపెన్ చేసి కాల్పులు జరపకపోతే ఈ రోజున పులివర్తి నాని అనే తెలుగుదేశం క్యాండిడేట్ బతికుండేవాడు కాదు. అంత దారుణమైన అటాక్ జరిగితే ఆయన మీద పోలీసులు ఎవరిని అరెస్ట్ చేయలేదు. కేంద్ర ఎన్నికల సంఘం పిలిచి వీళ్ళని అక్షింతలు వేసిన తర్వాత ఏదో ఒకటి చేయండి రా బాబు అంటే పద్నాలుగు మందిని అరెస్ట్ చేశారు. ఆ పద్నాలుగు మందిలో అసలు వాళ్ళు ఉన్నారా లేదా తర్వాత సంగతి వస్తుంది, మళ్ళీ భవిష్యత్తులో వస్తుంది. అంటే ఒక ఎమ్మెల్యే అభ్యర్థి మీద అటాక్ జరిగితే అరెస్టు చేసే మెకానిజం లేదు ఆంధ్రప్రదేశ్ పోలీసింగ్లో. ఇది నేను చెప్తున్న పాయింట్. అందుకనే మొత్తం టోటల్ పోలీసు వ్యవస్థ మొత్తం శిథిలమైపోయి ఉన్నది ఆంధ్రప్రదేశ్లో. అందుకనే పోలింగ్ తర్వాత ఇంత హింస జరుగుతున్నది.
సార్, మీరు చెప్తున్నట్టే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీసు వ్యవస్థ సరిగా లేదు అంటున్నారు. అలాగే పులివర్తి నానిపై జరిగిన దాడి ఘటన, ఆయన కూడా ఈవీఎంలను అంటే స్ట్రాంగ్ రూమ్స్ దగ్గరికి వెళ్ళి పరిశీలించడానికి వెళ్తేనే ఆయన పైన ఈ దాడి జరిగింది. అంటే నిన్నటికి నిన్న కూడా కాలేజీలో స్ట్రాంగ్ రూమ్స్లో ఈవీఎంలు భద్రపరిచిన దగ్గర వైసీపీ ముఖ్యమంత్రి గారి సివి వింగ్ వెళ్ళి కూడా అక్కడ సమావేశం ఏర్పాటు చేసిన పరిస్థితి కూడా ఉంది. మరి వాటికి ఎంత మేర భద్రత ఉంటుందంటారు? ఇప్పుడు మీరు అన్నారు సీఎస్పై డీజీపీపై అక్షంతలు పడ్డాయని, ఇకపైన అయినా మరి చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందంటారా? వాటికి అంటే భద్రపరిచే అవకాశం?
ఇప్పుడు ఇంత జరిగింది కదా, మొత్తం కేంద్ర ఎన్నికల సంఘం పిలిచింది, చీఫ్ సెక్రటరీని అడిగింది, ఇన్ని జరిగినాయి కదా. నిన్న రాత్రి విజయనగరంలో జాయింట్ కలెక్టరు మిగిలిన క్యాండిడేట్లను ఎవరినీ పిలవకుండా ఒక్క వైసీపీ వాళ్ళనే పిలిచి పోస్టల్ బ్యాలెట్ కట్టల్ని స్ట్రాంగ్ రూమ్లో నుంచి కలెక్టరేట్కి తీసుకెళ్ళాడు జాయింట్ కలెక్టర్. ఎట్లా చేశాడు? ఎందుకు చేశాడు? అసలు స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేయటానికి అతనికి ఏం అర్హత ఉన్నది? అన్ని పార్టీల వాళ్ళని పిలిచి ఏదన్నా నీకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి అనుకో, ఎవరన్నా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ఎవరిచ్చారు? ఎవరిస్తారు ఇన్స్ట్రక్షన్స్? కలెక్టర్ ఇవ్వాలి. విజయనగరం కలెక్టర్ ఇచ్చిందా ఇన్స్ట్రక్షన్స్? ఇచ్చిందా? కేంద్ర ఎన్నికల సంఘం లేకపోతే రాష్ట్ర ఎన్నికల సంఘం సీఈఓని పర్మిషన్ తీసుకున్నావా ఇక్కడి నుంచి ఇక్కడికి తరలించాలండి అని? ఇక్కడ సేఫ్ కాదండి, పలానా చోటకి సేఫ్ ప్లేస్కి నేను తరలించాలి అని పర్మిషన్ తీసుకున్నావా?
నీకు ఎన్నికల సంఘం పర్మిషన్ ఇచ్చిందా? నువ్వు ఎట్లా తరలిస్తావు? అక్కడ జాయింట్ కలెక్టర్ తరలించాడు. అక్కడ జాయింట్ కలెక్టర్ ఎవరి మనిషి, ఎవరు అపాయింట్ చేశారు? అంటే నేను ఐఏఎస్ అధికారుల గురించి నేను ఈ విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదు, కానీ ఆ విషయం తెలిసినా నేను మాట్లాడుతున్నా. నువ్వు ఎందుకు చేసావు? ఎవరి బలవంతం మీద చేసావు? నువ్వు అసలు స్ట్రాంగ్ రూమ్ని అన్ని పార్టీల వాళ్ళు లేకుండా నువ్వు ఎలా తెరిచావు? స్ట్రాంగ్ రూమ్ని తెరవటానికి నీకు నీకు పర్మిషన్ ఎవరు ఇచ్చారు? లేదండి, నేను ఎక్కువ భద్రత ఉన్న స్థా ప్లేస్కి తరలిస్తున్నాను అని చెప్పాడు ఆ జాయింట్ కలెక్టర్. నువ్వెవరివి డిసైడ్ చేయటానికి? నువ్వు తరలించేటప్పుడు వైసీపీ నాయకులు ఎందుకున్నారు నీ పక్కన? అంటే అర్థమేంటి? అంటే నువ్వు పోలింగ్ అయిపోయిన తర్వాత కూడా నువ్వు మారుద్దాం అంటే ప్రజా తీర్పుని మార్చటానికి ఈ ఐఏఎస్ఎల్ని ఐపీఎస్ఎల్ని వాడుకోదలుచుకున్నావా? ఇదేనా ప్రజాస్వామ్యం అంటే? అంటే మీకు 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 ఇందాక పోలీసు వ్యవస్థ గురించి చెప్పా, ఇప్పుడు రికమెండేషన్ మీద వచ్చిన ఐఏఎస్ అధికారుల గురించి చెప్పా, ఇంకేం చెప్పాలి? ఆంధ్రప్రదేశ్లో పరిపాలన గురించి ఇంకేం చెప్పమంటారు?
సార్, ఇప్పటికి మీరు చెప్తున్నారు ఈవీఎం కూడా భద్రత లేని పరిస్థితి అని. ఇంత జరుగుతున్నా కూడా మరి నిన్న కేంద్ర ఎన్నికల కమిషన్ సీఎస్ని డీజీపీని పిలిచి పనిష్మెంట్ అయితే ఇచ్చింది. మరి డీజీపీ అంటే కొత్తగా నియమితులయ్యారు, ఆయనకి ఆ శాఖపై గట్టి పట్టు లేదు అనుకోవచ్చు. మరి సీఎస్ విషయానికి వస్తే ఇప్పటిపై ఇప్పటికి కూడా ఆయనపై చర్యలు తీసుకోకపోవడాన్ని ఎలా చూడొచ్చు అంటారు సార్?
మంచి ప్రశ్న అడిగావమ్మా. వాస్తవంగా డీజీపీని మార్చటం వల్ల ఈ మాత్రమైనా కంట్రోల్ ఉన్నది పోలీసు డిపార్ట్మెంట్ మీద. దాదాపుగా ఇప్పటికి ఒక యాభై యాభై అరవై మంది పోలీస్ ఆఫీసర్లను తీసేశారు. అంటే పోలింగ్ మొదలైన మీకు ఎన్నికల షెడ్యూల్ వచ్చిన దగ్గర నుంచి దాదాపు అరవై నాలుగు మంది పోలీస్ ఆఫీసర్లను తీసేశారు వివిధ క్యాడర్ల వాళ్ళని. అదంతా తీసేసిన తర్వాత ఇదంతా ఈ వ్యవస్థ మొత్తాన్ని ప్రక్షాళన చేయటానికి డీజీపీ చాలా శ్రమపడ్డాడు. కొత్త డీజీపీ, కొత్తగా వచ్చిన వ్యక్తి, లేకపోతే ఇంతమందిని సస్పెండ్ చేసి ఉండేవాళ్ళు కాదు డీజీపీ. అందుకనే కేంద్ర ఎన్నికల సంఘం కూడా డీజీపీ తను ఏమేమి స్టెప్స్ తీసుకున్నాడో, ఎంతమందిని సస్పెండ్ చేశాడో రికార్డు ఇచ్చేశాడు. అది చీఫ్ సెక్రటరీ ఇవ్వలేకపోయాడు. అందుకనే ఇప్పుడు చీఫ్ సెక్రటరీ మీద రకరకాల కథనాలు బయటకు వస్తూ ఉన్నాయి. చీఫ్ సెక్రటరీ కడప జిల్లా పులివెందుల రెడ్డి, జగన్మోహన్ రెడ్డి కడప జిల్లా పులివెందుల రెడ్డి. ఈ ఒక్క బంధంతోటైనా చీఫ్ సెక్రటరీని మార్చాలి కదా. కేంద్ర ఎన్నికల సంఘం మార్చలేదు, ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి, ఆయన్ని మార్చాల్సిన అవసరం లేదు. కాకపోతే పోలింగ్ అనంతర హింస కంట్రోల్ చేయటంలో చీఫ్ సెక్రటరీ విఫలమయ్యాడు. మీరు అనొచ్చు డీజీపీ కదండి, మీరు చీఫ్ సెక్రటరీని అంటారేంటి అని. అంటే పోలింగ్ ఆఫీసర్, ప్రిసైడింగ్ ఆఫీసర్ జిల్లాకి కలెక్టర్ ఉంటాడు.
అంటే కలెక్టర్ ఏదైనా ఆదేశాలు ఇస్తేనే ఎస్పీ చేయగలుగుతాడు. అందుకనే నేను చీఫ్ సెక్రటరీనే నేను బాధ్యుణ్ణి చేస్తున్నాను. నేను కలెక్టర్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాల్సింది ఎవరు? డీజీపీ చెప్తే కలెక్టర్ వింటాడా? వినడు కదా. మరి నువ్వు స్ట్రాంగ్ మెజర్స్ తీసుకోవాలి అంటే చీఫ్ సెక్రటరీ కదా ఆదేశాలు ఇవ్వాల్సింది. ఎన్నికల సంఘం, ఎన్నికల ముఖ్య అధికారి ఉంటాడు, ఆయన ఆదేశాలు ఇవ్వచ్చు. ఆయన ఆయన ఎన్ని ఎన్ని ఆదేశాలు ఇచ్చినా ఏం జరిగిందో మనం చూస్తూనే ఉన్నాం కదా. మొత్తం టోటల్ వ్యవస్థలో పూర్తి బాధ్యత చీఫ్ సెక్రటరీ వహించాల్సిన అవసరం అయితే ఇప్పుడు కనపడుతూ ఉన్నది.
Right sir, thank you sir.